ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్థూల ప్రాప్తులు అనేవి పిడికెడు శనగల వంటివి. వాటి వెనుక పరుగెడుతూ ఎప్పుడూ మీ సమయాన్ని వ్యర్థము చేసుకోవద్దు. ఒక్క బాబాకు సహాయకారిగా అయ్యి బాబా పేరును ప్రఖ్యాతము చేయాలి. బుద్ధిలో శాంతిధామము మరియు సుఖధామము గుర్తుండాలి. స్మృతి చేసే సమయంలో మీ బుద్ధి ఎటువైపుకు భ్రమించకూడదు. వ్యర్థమైన ఆలోచనలు రాకూడదు. బుద్ధి ఏకాగ్రముగా ఉన్నప్పుడు సంతోషపు పాదరసము పైకి ఎక్కి ఉంటుంది. శాంతిధామమును మరియు సుఖధామమును శివాలయము అని పిలుస్తారు. మీరు ఎల్లప్పుడూ ఈ రెండింటిని స్మృతి చేయాలి. ఇప్పుడు మీరు సంగమయుగములో కూర్చున్నారు. శాంతిధామము మరియు సుఖధామమును తప్ప మీరు ఇంకా దేనిని గుర్తు చేసుకోరాదు. ఎక్కడ కూర్చున్నా లేక వ్యాపార వ్యవహారాలలో కూర్చున్నా బుద్ధిలో ఈ రెండు శివాలయాలు గుర్తుకు రావాలి. దుఃఖధామాన్ని మరచిపోవాలి. ఈ వేశ్యాలయము, దుఃఖధామము ఇప్పుడిక అంతము కానున్నాయి. పిల్లలైన మిమ్మల్ని మాయ స్మృతి యాత్రలో అనేక రకాలుగా విఘ్నాలను కలుగజేస్తూ ఉంటుంది. ఎవరు ఎంతగా స్మృతి చేస్తూ అడుగులను ముందుకు వేస్తారో వారి యొక్క బుద్ధి పూర్తిగా స్థిరంగా ఉంటుంది. పురుషార్థములో మహారథులుగా ఉన్నవారు అందరినీ పరిపక్వముగా తయారు చేయాలి, అప్రమత్తము చేస్తూ ఉండాలి. అప్పుడే జాగృతులుగా అవుతారు. స్మృతిలో ఉండని వారు ఎల్లప్పుడూ వ్యర్థమైన ఆలోచనలనే చేస్తూ ఉంటారు. దీనితో లాభానికి బదులు ఇంకా నష్టమే తయారవుతుంది. నా బుద్ధి ఒక్క శివబాబాపై ఉన్నదా లేక అటూ ఇటూ భ్రమిస్తూ ఉందా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. నిరంతరము సేవలో నిమగ్నమై ఉన్న పిల్లలు సేవను పెంచే ఆలోచనలను చేస్తూ ఉంటారు.
మీరు ఈ కోర్సు చిత్రాలను పెద్ద పెద్దగా తయారు చేసి స్పష్టమైన పదాలతో వాటిని వ్రాయాలి. తద్వారా అందరూ స్పష్టముగా అర్థము చేసుకోగలరు. ప్రొజెక్టరు లేక మ్యూజియము ద్వారా అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వండి. ఒక గదిలో శివాలయము, వేశ్యాలయము మరియు ఇంకొక గదిలో పురుషోత్తమ సంగమయుగ దృశ్యమును ప్రదర్శించండి. అర్థము చేయించటంలో మీకు విశాలమైన బుద్ధి ఉండాలి. అనంతమైన తండ్రి శిక్షకుడు వచ్చి ఉన్నారు. వారు అందరికీ ఈ జ్ఞానాన్ని అర్థము చేయిస్తున్నారు. కుమారీలు ఈ ఈశ్వరీయ సేవలో నిమగ్నమైపోవాలి. కుమారీలు మేము ఉద్యోగము చేసి ఈశ్వరీయ సేవను చేస్తాము అని భావిస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలు మీకు ఎంత జీతము దొరికినా అవి పిడికెడు శనగల వంటివే. అవన్నీ అంతమైపోతాయి, ఏవీ ఉండవు. ఇప్పుడు బాబా ఈ పిడికిలిలోని స్థూలమైన ప్రాప్తులు అనే శనగలను వదిలించేందుకే వచ్చారు. కుమారీలైన మీరు ఎప్పుడూ పిడికెడు శనగలు అనే ప్రాప్తుల వైపునకు పరిగెత్తవద్దు. ఆ స్థూలమైన చదువు పైసాకు విలువ చేసేది. మీరు ఆ చదువును వదిలి ఈ జ్ఞానాన్ని చదువుతూ ఉన్నట్లయితే మీ బుద్ధి తెరుచుకుంటుంది. శివబాబా శివాలయాన్ని స్థాపన చెయ్యటానికే వచ్చారు. ఇక్కడ ఉన్నదంతా మట్టిలో కలిసిపోనున్నది. స్వయంగా తండ్రి వచ్చి స్వర్గ రాజ్యభాగ్యాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు కూడా మీరు తండ్రి నుండి ప్రాప్తులను పొందుకొనకపోతే అంతిమములో పశ్చాత్తాపపడవలసి వస్తుంది. ఇప్పుడు చాలా కొద్ది సమయము మాత్రమే మిగిలి ఉంది. రోజురోజుకు పరిస్థితులు పాడవుతూ ఉన్నాయి. అకస్మాత్తుగా ఆపదలు వచ్చేస్తాయి. ఉన్నట్లుండి మృత్యు ముఖాన పడుతూ ఉంటారు. ఎప్పుడూ మీ పిడికిలిలో స్థూలమైన ప్రాప్తులు అనే శనగలను పెట్టుకోవద్దు. తండ్రి మీకు అవినాశి జ్ఞానరత్నాలనే ఇస్తున్నారు. స్వర్గ రాజ్యభాగ్యమునే ఇస్తున్నారు. కావున ఒక్క తండ్రినే స్మృతి చేయాలి మరియు స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. మీ పిడికిలిలో స్థూల ప్రాప్తులు అనే శనగలను తీసివేసి జ్ఞానరత్నాలతో వజ్రాలతో నింపుకొని ఇల్లైన పరంధామానికి చేరుకోవాలి.
స్థూలమైన ప్రాప్తులు అనే పిడికెడు శనగల వెనుక ఎప్పుడూ మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. బాబా మీ పిడికిలిని జ్ఞానరత్నాలతో నింపుతున్నారు. ఇది ఒక్కటే సర్వోన్నతమైన విద్య. దీని ద్వారా మీరు భవిష్య ఇరవై ఒక్క జన్మలకు స్వర్గరాజ్య భాగ్యాన్ని తీసుకుంటారు. మీకు సర్వోన్నతమైన సద్గురువుయే లభించారు. వారు మిమ్మల్ని పూర్తిగా రిఫ్రెష్ చేస్తారు. ఈ చదువు ద్వారా మీకు ఇరవై ఒక్క జన్మల కొరకు స్కాలర్షిప్ లభిస్తుంది. స్థూలమైన ప్రాప్తులు అనే పిడికెడు శనగలను వదిలి బాబా నుండి విశ్వరాజ్య అధికారాన్ని తీసుకునేందుకు పూర్తిగా పురుషార్థము చేయాలి. ఏ విషయములోనూ భయపడకూడదు. నిర్భయులుగా అయ్యి బంధనాల నుండి ముక్తులుగా అవ్వాలి. మీ సమయాన్ని సత్యమైన సంపాదనలో సఫలము చేసుకోవాలి. వరదానము: గీతా పాఠమును చదివే మరియు చదివించే నష్టమోహ స్మృతి స్వరూప భవ. అశరీరి ఆత్మగా అయ్యే పాఠాన్ని బాగా చదవండి, ఇతరుల చేత చదివించండి. ఇదే గీతా జ్ఞానపు మొట్టమొదటి పాఠము మరియు చిట్ట చివరి పాఠము కూడా. స్లోగన్: పరమాత్మ స్నేహములో ఇమిడిపోయి ఉన్నట్లయితే శ్రమ నుండి ముక్తులుగా అయిపోతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.